జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము రెండో నెల అయినటువంటి ఈ ఫిబ్రవరి మాసంలో ఒకటవ తారీఖు శనివారము తదియతో మొదలుకొని శుక్రవారము ఇరవై ఎనిమిదో తారీఖు అమావాస్యతో ముగుస్తుంది. అంటే ఈ నెల ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే సమయం కాబట్టి ఈ ఇరవై ఎనిమిది రోజుల వరకు ఈ మాసకాలమైనటువంటి ఫిబ్రవరి నెలని మిథున రాశి కలిగిన వారి యొక్క ప్రేమికులకు ఈ రాశి కలిగిన యొక్క వారి ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు వివరణ తెలియపరుస్తాము. ఇంకొక అంశం ఏమిటంటే, గత సంవత్సర కాలంలో మనం చెప్పినటువంటి ప్రేమ ఫలితాలకి ఈ సంవత్సర కాలంలో చెప్పేటటువంటి ప్రేమ ఫలితాలకు కొన్ని మార్పులు ఎలా చోటు చేసుకున్నాయంటే, ఇప్పుడు మనము రాశి వారి యొక్క ఆ రాశి ఫలితాలను అనుసరణ చేస్తూ అలాగే ఆ రాశి కలిగినటువంటి వారి యొక్క నక్షత్రాలను కూడా అనుకూలంలో తీసుకొని, ఇప్పుడు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, ఇట్లా ఎలాగైతే నక్షత్రాల వారీగా కూడా కంబైన్ చేసి ఈ రెండు విధాలుగా మనం పరిశోధన చేసి వాటిలో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు తెలియపరచడం జరుగుతుంది. దానికని ముందుగా ప్రేమను తెలియచేసే సమయము, దూరమైన వారు కలుస్తారా లేదా, తల్లిదండ్రులకు తెలియచెప్పే సమయము, భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినవి, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రేమలు, తర్వాత ప్రేమల్లో వచ్చేటటువంటి సమస్యలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తల్లిదండ్రులకి కలిగించేటటువంటి సమస్యలు ఏమిటి ఏందనేది, ఇవన్నీ కూడా ఒక పాయింట్ వారుగా వన్ బై వన్ చెబుతూ వస్తూ ఉంటాము. ముఖ్యంగా మీకు ఇప్పుడు ప్రజెంటు ప్రేమికులుగా ఉండి ప్రేమాభిమానంగా నడుస్తూ ప్రేమను ప్రశాంతమైనటువంటి ప్రేమతో సాగిస్తున్నటువంటి కాలాన్ని సాగిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు వ్యక్తిగత జీవిత సమస్యల వలన, అంటే ఉద్యోగంలో కొన్ని పరిస్థితులు సరిగా లేకపోవటం వలన మీ ప్రేమ మీద ఎఫెక్ట్ పడే అవకాశం, కుటుంబంలో తల్లిదండ్రులు వేరే సమస్యల వలన మీరు వ్యక్తిగతంగా వేరే సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టుకోవడం వలన మీ పేరు ప్రఖ్యాత కాస్త డౌన్ అవటం వలన మీ ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, ఇబ్బందులు, విభేదాలు ఏర్పడే ప్రమాదాలు మాత్రము ఈ సమయకాలంలో చాలా అధికంగా ఉన్నాయి. ఇప్పుడు ఇరువురు ఇద్దరు ప్రేమికులు ప్రేమించుకుంటున్నప్పుడు వారి జీవితంలో అన్నాదమ్ముడు, కుటుంబ స్నేహితులు, ఇట్లా ఉద్యోగము, సంపాదన, ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ ఉండాలి.
ప్రేమించుకుంటున్నామంటే మేము ప్రేమించుకుంటున్నామంటే కొట్లో వాడు మనకి దుకాణ దుకాణంలో సరుకులు మనకు అరువు ఇవ్వడు. మనం ప్రేమించుకుంటున్నామంటే నెల నెల ఈఎంఐలు తీరవు. ప్రేమించుకుంటున్నామంటే ఉద్యోగం ఇవ్వరు. క్వాలిఫికేషన్ ఉండాలి, మంచిగా ఉద్యోగము సెటిల్ అవ్వాలి, మీ ప్రేమను పెద్దవాళ్ళు చెప్పాలి, ఒప్పించుకోవాలి, పెళ్లి చేసుకోవాలనేది ఇది మనం సహజంగా అనుకునేటటువంటి అంశం. కానీ ఇక్కడ ఇరువురు ప్రేమికులు అభిమానంగా ఉన్నప్పుడు ఈ సమస్యల వలన మీ ప్రేమ చెడేటటువంటి పరిస్థితుల్లో వచ్చే అవకాశం ఉంది. అంటే మీ ఇరువురు ప్రేమికుల మధ్య ఆర్థిక పరిస్థితుల ప్రభావం పడటం వలన మీకు ప్రేమకు కొంత విపత్తు ఇబ్బందులు ఏర్పడేటటువంటి ప్రమాదం ఉంది ఒకటి. రెండోది, కొంతవరకు ప్రేమికులలో ఈ సమయకాలం ముందు కొంతమంది మధ్య వాళ్ళ యొక్క చెప్పుడు మాటల వలన, అంటే మీకు స్నేహితుల పరంగా ఉన్న వాళ్ళు, స్నేహితురాళ్ళు కానీ స్నేహితురాళ్ళు కానీ, ఏదైతే మీకు పురుషుల్లో కానీ స్త్రీల్లో కానీ వారి వారి స్నేహితుల వలన ఇరువురు ప్రేమికుల మధ్య కూడా కొంత వైరాగ్యాన్ని సృష్టించడానికి, వారిని విడతీయటానికి లేనిపోయినటువంటి మాటలు గత కొన్ని రోజులుగా తప్పు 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 అని వాడుకుంటూ రావటం వల్ల ఒక్కోసారి వీళ్ళ మనసులో ఉన్న విషయాన్ని ఏదో ఒక సందర్భంలో తప్పు అని వీరు కూడా వాళ్ళు మాట్లాడినట్టుగా మాట్లాడి దానివల్ల ఇరువురు మధ్య ప్రేమికుల మధ్య దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఈ సందర్భం, అంటే ఒకరు చెప్పి చెప్పి దాన్ని వీరి నోటికుండా అనిపించేటటువంటి పరిస్థితి కూడా కొంతమంది స్నేహితుల వల్ల చెడగొట్టేటటువంటి ప్రయత్నాలు, ప్రమాదాలు కూడా జరిగేటటువంటి పరిస్థితులు ఇందులో అధికంగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇరువురు ప్రేమికుల మధ్య విడిపోవటానికి ఈ సమయకాలము అనేక రకమైనటువంటి మార్గాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మెసులుకొని నడుచుకోవటము, ఇప్పుడు నవ్వుతూ ఉన్నాం కదా తర్వాత సమస్య వచ్చి ఏడ్చేటటువంటి పరిస్థితి తెచ్చుకునే పరిస్థితికి రాకుండా చూసుకున్నాం కదా అనేటటువంటి స్థితిగతి కూడా మీ దగ్గరే ఉండాలి. అంటే ఒక పరిస్థితి మీకు మొదలైనప్పుడు దాన్ని ఎలా డీల్ చేసుకుని ఏ విధంగా ముందుకు పోవాలనేది కూడా మీకు తెలిసి ఉండి మెచ్యూరిటీతో నడుచుకునే పరిస్థితులు చేసుకోవటం చాలా ప్రథమం, మొదటిది. ఇక నెక్స్ట్ రెండోది, మీ ప్రేమికుల మధ్య ప్రేమను తెలియచేయటానికి ఈ మాసకాలంలో ఫిబ్రవరి రెండు పన్నెండవ తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత నుంచి ఇరవయో తారీఖు లోపు, అంటే ఎనిమిది రోజుల వ్యవధిలో మీరు ఏదైనా ఇష్టపడిన వారికి తెలియపరచాలనుకుంటే తప్పకుండా మీ మనసులో ఉన్న విషయాన్ని ఇష్టపరచ తెలియపరచవచ్చు. అసలు తెలియపరచాలనే అంశాన్ని మనం పరిగణనలో తీసుకుంటే ఒక వ్యక్తితో స్నేహంగా మాట్లాడేది ఉంటుంది, కాస్త ఫ్రెండ్షిప్గా మాట్లాడేది ఉంటుంది, అవతల వ్యక్తి ఇష్టపడి మాట్లాడేది ఉంటుంది. ఆ వ్యక్తి ఆ మనిషి మీద ఒక ఇంట్రెస్ట్ పెట్టుకొని ఆ వ్యక్తి కోసం స్త్రీ కానీ స్త్రీ కోసం పురుషుడు కానీ ఎంతో తపన పడి వాళ్ళ గురించి ఇష్టపడేటటువంటి అంశం ఒక ప్రేమాభిమానం ఉన్నప్పుడు అది వాళ్ళ మీద ఇష్టపడుతున్నాను చెప్పాలని మనసులో ఉంటుంది. కానీ చెప్పాలా వద్దా, చెప్తే ఏం జరుగుతుంది, లేనిపోయిన సమస్య ఏదైనా వస్తుందా అని భయపడేటటువంటి వారు కూడా ఉంటారు. కాబట్టి అందుకనే ఈ పన్నెండు నుంచి ఇరవై తారీఖు వ్యవధి మధ్యలో మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోవటం వలన మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. అదే మాదిరిగా కొంతమంది తమ ప్రేమను తల్లిదండ్రులు తెలియపరచడంలో ఒక్కొక్కరు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు అయితే ఏం చేస్తారంటే, ఇంతకాలం కష్టపడి కనిపించిన తల్లిదండ్రులకు చెప్పి పెద్దవాళ్ళ ప్రమేయంతో చేసుకోవాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది క్రమశిక్షణ విధానం సరిగా లేనప్పుడు, పెద్దవాళ్ళ మీద రెస్పెక్ట్ లేనప్పుడు, వాళ్ళకి తెలియకుండానే అనేక తప్పులు చేయటం, వాళ్ళు తెలియకుండానే ఇష్టం వచ్చిన నడవటం, వాళ్ళు తెలియకుండానే విచ్చలవిడిగా ప్రవర్తించటం, ఈ తరహాలో ఉన్న వారికి మాత్రము మనం చెప్పేది ఏంటంటే, వివాహం అనేది ఇరువురు మనుషుల మధ్యకు సంబంధించింది కాదు. సమాజము, కుటుంబము, రెండు కుటుంబాల మధ్య, కొంతమంది వ్యక్తుల మధ్య సంబంధించింది వివాహం. ప్రేమ అనేది ఇద్దరు మనిషి ఇద్దరు మనుషులకు సంబంధించింది. కానీ రెండు మనుషులు కలవటానికి కొన్ని కుటుంబాలు కలవాలి, కొన్ని కట్టుబాట్లు, సాంప్రదాయాలు, పద్ధతులు, పెద్దవాళ్ళు కలవాలి. కాబట్టి ఏదైతే మన ప్రేమ అనేది మనసులో ఉంటుందో దాన్ని పెద్దవాళ్ళ ఆశీర్వాద ఫలంతోనే ముందుకు పోవాలి. ఎందుకంటే రేపు ఈరోజు మనం అంత బాగుంది కదా అని బాగుండొచ్చు, కానీ రేపు పొద్దున చేప ఎగిరి నీటిలోంచి బయటపడ్డప్పుడు అది కొట్టుకునేటటువంటి బాధ వేరే ఉంటుంది. అప్పుడు అవసరం అవుతారు కుటుంబ సభ్యులు. కాబట్టి ఇలా మీ మనసులో ఏదన్నా విషయం ఉన్నప్పుడు దాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకోవటం ఈ సమయకాలము ఈ నెల ఐదు నుంచి పన్నెండో తారీఖు మధ్య ఈ ఏడు రోజుల్లో మీ మనసులో ఇంట్లో ఎవరైతే మీరు చెప్పగలిగితే వినగలిగే వారు ఉంటారో, అలాగని మీరు ఇష్టపడుతున్నారన్న విషయాన్ని తెలియపరచండి. అవతల వాళ్ళు కూడా ఉద్యోగం వచ్చి అంత కరెక్ట్గా సెటిల్ అయ్యి పర్వాలేదు చెబితే ఒప్పుకుంటారనే స్థితిని బట్టే తెలియపరచాలి తప్ప ఎక్కడ గొంగడ అక్కడే ఉండి నేనైతే చెబితే జరిగిపోతుంది అనుకునే స్థితిలో ఉంటే మాత్రం తెలియపరచడం చేయొద్దు. ఇకపోతే దూరమైన వారు తిరిగి సమయకాలంలో కలుస్తారు తప్పకుండా. ఒకప్పుడు ప్రేమాభిమానంగా ప్రేమించుకొని కుటుంబ పరిస్థితుల వల్ల, ఇంట్లో పరిస్థితుల వల్ల విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సమయకాలంలో తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి. అదే మాదిరిగా ఈ ప్రేమ భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య కూడా కొన్ని సమస్యలు, ఇబ్బందులు కలిగి జీవిస్తున్నటువంటి వారిలో కూడా ఈ సమయకాలంలో సర్దుకునే పరిస్థితులు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సమస్యలు సర్దుకుంటాయంటే కొంతమంది అడుగుతుంటారు, గురువుగారు ఎటువంటి సమస్యలు ఈ ఈ సమయకాలాన్ని బట్టి రాశి కలిగిన వారికి సర్దుకునే అవకాశం ఉందంటే, ఇప్పుడు సహజంగా భార్యాభర్తల మధ్య వచ్చే సమస్యలు తిండి కాడో, లేకపోతే కట్టుకునే గుడ్డ కాడో, భోజనం కాడో, ఆస్తిపాస్తులు కాడో, లేదంటే వస్తు వాహనాలు కొనుక్కోవాలనే దాని కాడ వచ్చే సమస్యలు తక్కువ అయితే మేజర్ ఆఫ్ మేజర్ చెప్పుడు మాటల వలన పరస్త్రీల స్నేహాలు, పరాయి వ్యక్తి స్నేహాలు, ఇరువురు మధ్య వేరే వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడినప్పుడు వీళ్ళ మనసు మంచి చెడులను విడిచిపెట్టి రాంగ్ వేలోకి వెళ్ళినప్పుడు భార్యాభర్తల మధ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ పరస్త్రీలు, పరాయి వ్యక్తులు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవి వేరు, కొన్ని వేరు. కొంతమంది అత్తని, మామని, బామర్దులని, అన్నదమ్ములని, తోటికోడళ్ళని, తర్వాత ఏదైతే మరదళ్ళని, ఇలా కొంతమంది వీళ్ళ వల్ల కొంత ఫ్యామిలీలో సమస్యలు వచ్చి విడిపోయి కొంత వేరు, కొంతమంది కావాలని బంధుమిత్రులు విడగొట్టి చేసే సమస్యలు కొన్ని ఉంటాయి. ఇలాంటి వాటిలో ఉన్న సమస్యలన్నీ కూడా ఈ సమయకాలం ముందు మీకు ఈ సమస్యల నుంచి బయటపడే దారి దొరకటము, కొంతమంది సహకారాల వల్లే మీ స్వతహాగా మీరు తెలుసుకొని రాజీ పడని సమస్యను కూడా రాజీ పడి మీరు ఒక దారిలో తెచ్చుకొని కలిసి మళ్ళీ మీరు బ్రతకడానికి ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి ఏదైనా ఇబ్బందికరమైనటువంటి ఉన్నప్పుడు ఎదుటివారి మాటని తొందరపడటం కన్నా కాస్త సమయం నిర్ధారణంగా తీసుకొని ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి దారి చేసుకోవటం, ఇరువురిలో ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని చేసుకునే పని చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న సమస్య కూడా పూర్తిగా తొలగిపోవడం జరుగుతుంది. కొంతమందికి వివాహేతర సంబంధాలు అంటే ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే కొంత మెచ్యూరిటీ రాగానే, మేజర్లు కాగానే వివాహాలు అయిన వారు కానీ వివాహాలు కాని వారు కానీ, ఇప్పుడు చదువుకునేటటువంటి దగ్గరలో ఉద్యోగాల్లో ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ ఇతర దేశాలకు వెళ్ళి విదేశాల్లో అక్కడ చదువుకునేవాళ్ళు, చదువుల కోసం వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు, ఇలా చిన్న చిన్న పరిచయాలకి అట్రాక్ట్ అవ్వటము, ఆ పరిచయాల్లో ఉన్న ప్రేమ కూడా ఒక అద్దు పొద్దు అనేది విధంగా కాకోకుండా, అంటే మనం చూస్తున్న మనం కన్సిడర్ చేస్తున్నటువంటి వాళ్ళని, మనకు వస్తున్న అపాయింట్మెంట్లు మా దగ్గరకు వస్తున్నటువంటి వాళ్ళని గమనిస్తూ ఆ సమస్యలు ఎన్నో మేము చూస్తున్నాం. కాబట్టి ఇందులో అన్ఎక్స్పెక్టెడ్గా అవతల వారి మాటకి నమ్మి దగ్గరికి వెళ్ళటము, తర్వాత నష్టపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదనో, పెద్దవాళ్ళు కుదరట్లేదనో, ఉద్యోగం దొరకలేదనో, వివాహం కుదరదనో, మతాలు కుదరదనో, కులాలు కుదరవనో, ఇలా ఏదో ఒకటి సాకు చెప్పి విడిపోయి ఆ విడిపోయినటువంటి పరిస్థితి నుంచి వచ్చినటువంటి బాధ, దానివల్ల జీవితాన్ని కుదురుకోలేకపోవటం, స్టడీ మీద, బతుకు తెరువు మీద, చదువు మీద, ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ లేకపోవటము, ఏదో కోల్పోయామనే బాధ, మనసులో దిగులు, ఆవేదన, ఎవరికి చెప్పుకోలేక ఆ బాధతో జీవించేటటువంటి ప్రక్రియని చాలామంది కూడా మనల్ని సంప్రదించి బాధపడుతున్న వారిని ఆ సమస్య తగ్గట్టుగా మళ్ళీ ఎలా చేయాలో చేసి ఆ సమస్యని క్లియర్ చేసి పంపిస్తూ ఉన్నాం. తర్వాత తిరిగి మళ్ళీ వాళ్ళు హ్యాపీగా ఉంటూ చేజారిన సమస్య చేతికి వచ్చింది గురువుగారు, ప్రశాంతంగా బతుకుతున్నామని చెప్పిన వారు ఉన్నారు. కానీ ఇక్కడ ఏదైతే కొన్ని వివాహేతర సంబంధ అక్రమ సంబంధాల వల్ల వచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఆ సమస్యల వలన బాధపడుతున్న సమస్య నుంచి బయటపడే దారి దొరకటము, కొంత ఆ సమస్య నుంచి రియలైజ్ అవ్వటము, ఇంకొక వ్యక్తి వారి జీవితంలోకి రావటం కానీ ఆ సమస్య నుంచి ఆ వ్యక్తి నుంచి పూర్తిగా మర్చిపోయి ప్రశాంతంగా జీవించే ప్రయత్నం కానీ ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా చాలామంది ప్రేమ సమస్యలు కూడా అసలుకి ప్రేమికుల మధ్య కొంతమంది ప్రేమించుకునేటప్పుడు నిస్వార్థమైనటువంటి మనస్తత్వంతో ప్రేమించుకున్నప్పుడు మధ్యలో కొన్ని పరిస్థితుల వల్ల, కొంతమంది వ్యక్తుల వల్ల, విడదీసే స్నేహితుల వల్ల ప్రేమికుల్లో సమస్యలు రావడం అధికంగా ఉంటుంది.
కొంతమంది అయితే ప్రేమికులను విడదీసేవారు కొన్ని చెప్పుడు మాటలు చెప్పటమే కాకోకుండా కొన్ని లేనిపోయిన చెడు ప్రయత్నాలు కూడా చేయటము, మరి కొందరు వశీకరణలని, చెడు ప్రయోగాలని, మరుగుమందని, తల్లిదండ్రులకు అనుకూలంగా ఉన్న వాళ్ళని దూరం చేయటం, ఎన్నో ఏళ్ళగా ప్రేమాభిమానంగా ఉన్న ప్రేమికులను విడదీయటము, వారి స్వార్థం కోసము అలా కలిసి ఉన్నటువంటి వారిని విడదీసే ప్రయత్నాలు కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. ఆ తరహా ఏ సమస్య జరిగినా, ఏ సమస్యల వలన మీరు బాధపడుతూ ఉన్నా దాని గురించి బాధపడి వేదన పడటం కన్నా ఆ సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి పూర్తిగా కన్సిడర్ చేయగలిగినట్టుగైతే కొద్ది రోజుల్లోనే మీ సమస్యకి శాశ్వత పరిష్కారం చెప్పడం జరుగుతుంది. కాబట్టి జీవితంలో మనం ఎన్నో కోల్పోతుంటాము, కొన్ని కొన్ని సందర్భాల్లో జీవితాలను కోల్పోయే ప్రశ్నలు చూస్తూ ఉంటాము. కానీ ఒక ప్రశ్నకి సమాధానం సరైన వేలో వెళ్ళినప్పుడు కోల్పోతున్న జీవితాన్ని కూడా నిలబెట్టుకోవడానికి ఆ ఒక్క చిన్న సమాధానమే ఆ ప్రశ్నకి సమాధానం అవుతుంది. కాబట్టి ఏం చేస్తే సమస్య తీరుతుందా అనేది విడిచిపెట్టడం మానేసి ఈ సమస్యని ఇంకా ఎలా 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 అభివృద్ధి చేయాలనే దాని గురించి బాధపడుతున్న వాళ్ళని ఎక్కువ మంది చూస్తూ ఉంటాము. ప్రతి సమస్యకు ఒక దారి ఉంటుంది. ఆ దారిని కరెక్ట్ అయిన టైంలో కరెక్ట్ వేలో పట్టుకుంటే పూర్తిగా సమస్య తీరుతుంది. కాబట్టి దాని గురించి బాధపడటము, చింతించటం కన్నా సమస్య ఎదురైనప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలో తెలుసుకోవడం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.